సికింద్రాబాద్ అల్వాల్లోని టిమ్స్ ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి సెప్టెంబర్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. ఆసుపత్రి నిర్మాణ పనులను పరిశీలించిన మంత్రి వీలైనంత త్వరగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గ్రేటర్ హైదరాబాద్లోని నాలుగు ఆసుపత్రులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడమే ప్రభుత్వ లక్ష్యమని అన్నారు.
హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వాలని మా ఆర్అండ్బి శాఖ దగ్గర కూడా ఈ వర్క్స్ టేకప్ చేసినాం. మేమందరం కూడా ఎవ్రీ మంత్ అన్ని హాస్పిటల్స్ రివ్యూ చేసుకుంటూ, వారికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేసుకుంటూ, కాంట్రాక్టర్స్ అని అవన్నీ కూడా సకాలంలో ఎక్విప్మెంట్ వచ్చే విధంగా హెల్త్ మినిస్టర్ తోని కోఆర్డినేట్ చేసుకుంటూ, అందరం కలిసి సీఎం గారి దగ్గర కూడా మీటింగ్ పెట్టుకుని ఈ హాస్పిటల్ మాత్రం ఆగస్ట్ థర్టీ ఫస్ట్ అనుకున్నాం. ఆగస్టు కాకుంటే సెప్టెంబర్ ఎండింగ్ కంపల్సరీ పూర్తి చేస్తామని ఈ ప్రాంత ప్రజలకు చెప్తున్నాం.